ఈరోజు శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, నక్షత్రాల వారీగా పఠించాల్సిన నవగ్రహ స్తోత్రము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు జన్మించిన శిశువుల యొక్క శాంతులు ఏం చేసుకోవాలి, ఈరోజు ఎటు ఎటువైపు ప్రయాణం చేయకూడదు అనేది ఇరవై ఏడు జనవరి ఇరవై నాలుగు ఈరోజు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారము పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి శనివారం రోజు, అలాగే ఈరోజు తారాబలం, చంద్రబలం, ఈరోజు పుట్టిన శిశువులు ఎలాంటి శాంతి చేసుకోవాలి, ఏ దిక్కుకు ప్రయాణం చేయకూడదు అనే వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. శ్రీ ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారము. ఈరోజు శ్రీ శోభకృతనామ సంవత్సరము, పుష్యమాసము, హేమంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఆరు ముప్పై మూడుకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సూర్యుడు ఐదు నలభై ఆరుకు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ విధియ రాత్రి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రము ఆశ్లేష నక్షత్రము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము ఆయుష్మాన్ యోగము ఉదయము ఏడు ముప్పై ఎనిమిది వరకు, కరణము తైతుల మధ్యాహ్నం పన్నెండు యాభై ఎనిమిది వరకు ఉంటుంది. శుభ సమయాలు ఈరోజు ఉదయం పదిన్నర నుంచి ఒంటి గంట వరకు ఉంటాయి. రాహుకాలము శనివారం రోజు తొమ్మిది నుంచి పదిన్నర వరకు ఉంటుంది. అలాగే యమగండము ఒకటిన్నర నుంచి మూడు వరకు. ఇది ఎప్పుడు ఇలాగే శనివారం రోజు ఉంటుంది ఇదే సమయంలో. దుర్ముహూర్తము ఆరు నుంచి ఏడు ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. శనివారం దుర్ముహూర్తం చాలా ప్రత్యేకమైంది. ఆంజనేయ స్వామి ఆరాధన విశేష ఫలితాలను ఇస్తుంది. అనారోగ్య సమస్యలు, వివాహ ప్రయత్నాల్లో ఇబ్బందులు ఏర్పడుతున్నా, ఉద్యోగం రాకపోయినా, శత్రువుల బాధ ఉన్నా కూడా దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో అర్చన చేసి ఎవరైతే వడపాయ వడమాల వేస్తారో అలాంటి వారికి హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణం చేస్తారో వీరికి అందరికీ కూడా ఈ అను వాయుదేవుని యొక్క అనుగ్రహం లభించి మీ సమస్యల కంటికి పరిష్కారం లభిస్తుంది. ఈరోజు వర్జము ఉదయం రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల నాలుగు నిమిషాలకు, అమృత గడియలు ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటాయి. ఈ మన ఆంధ్రదేశంలో వర్జము దుర్ముహూర్తాన్ని మాత్రమే పాటిస్తారు. రాహుకాలము, దుర్ముహూర్తం, వర్జం మూడు కలిపి పాటించారు. ఇప్పుడు ఈ రాహుకాలాన్ని తమిళియన్స్ మాత్రమే పాటిస్తారు కాబట్టి తమిళ మన వాళ్ళు కూడా ఎవరన్నా రాహుకాలాన్ని పాటించాలనుకుంటే రాహుకాలాన్ని కూడా పాటించవచ్చు, అదేం తప్పులేదు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు తారాబలం ఎవరికి ఇలాగుంది చూద్దాం. ఈరోజు ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు పరమయుతి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. భరణి, పూర్వ ఫల్గుని, పూర్వ పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది, ఏవైనా పనులు చేసుకోవచ్చు. కృత్తిక, మరియు ఉత్తర ఫల్గుణి ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైదంతార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాల వారికి సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఏవైనా కోర్టు కేసులు వేసుకోవడానికి, అలాగే ఏవైనా పనులు చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈరోజు. అలాగే ఈరోజు ఆరుద్ర శత స్వాతి శతభిష నక్షత్రాల వారికి క్షమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోళ్ళకు అడ్వాన్స్లు ఇవ్వడం కానీ, వాహన కొత్త వాహనాలు కొనుక్కోవడం కానీ చేయొచ్చు. శనివారం అయినప్పటికీ క్షమతార అవుతుంది కాబట్టి వీరు చేసుకోవచ్చు. ఈరోజు అంతా క్షేమంగా ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, ఎవరికైనా అప్పులు ఇవ్వడానికి కూడా కొంత ఇబ్బంది లేదు. అలాగే పునర్వసు విశాఖ అలాగే పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. ఈ పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ రేవతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది ఈరోజు కాబట్టి బాగాలేదు ఈరోజు. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఈరోజు చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే కర్కాటకము, కన్య, తుల మరియు కుంభరాశులు చంద్రబలం బాగుంది కాబట్టి తారాబలం బాగున్నా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు వీరు. ఇకపోతే ఈరోజు పుట్టిన శిష్యులు ఆశ్లేష నక్షత్రం కాబట్టి ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
అయితే ఈరోజు ఆశ్లేష నక్షత్రము శనివారము వచ్చింది కాబట్టి శనివారానికి సంబంధించిన అధిదేవత శని మా భగవానుడు కాబట్టి నవగ్రహాలలోని శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రం నీలాంజనం సమాభాసం రౌమిత్రం యమగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనే స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి.
Thank you.
ఇరవై ఏడు సార్లు చేసుకుంటే శనిగ్రహ దోషాలు తొలగుతాయి. దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించి ఇంతకు చెప్పినట్టుగా ఆరాధించుకోవడం వల్ల మీకు శని దోషాలు కూడా తొలగుతాయి. అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని దోషాలను వాళ్ళకు కూడా దోషాలు తొలగుతాయి. అలాగే దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే మంచిది ఈరోజు. ఇకపోతే ఈరోజు ఆశ్లేష నక్షత్రం బుధగ్రహానికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఈరోజు విష్ణుసహస్ర పారాయణ అద్భుత ఫలితాలు ఇస్తుంది. అలాగే నవగ్రహ స్తోత్రాల్లో బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ప్రియంగు గుళికాశామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేద తం బుధం ప్రణామం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. విద్యార్థులకు ముఖ్యంగా బుధగ్రహం బుద్ధిని ప్రోత్సహించే గ్రహం కాబట్టి విశ్వాసరాపారాయణ విశ్వాసరాంలో స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం అలవాటు చేయించాలి. ఎవరి నక్షత్రం ఉంటే వారి నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోవడం, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేసుకోవాలి. ఇంట్లో ఇన్ని చేయాలని ఏమి రూల్ ఏం లేదు. దీంట్లో ఏదో ఒకటి పట్టుకొని ఆ భగవంతుని పట్టుకుంటే తప్పకుండా శరణాగతి కొడితే తప్పకుండా మీకు శనిగ్రహ దోషాలు తొలగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, అప్పుల బాధ తొలగుతుంది, వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అలాగే ఉద్యోగం రాని వాళ్ళకు ఉద్యోగం లభిస్తుంది. ఇలాగ ఏ ఏ సమస్యకైనా సరే ఆంజనేయ స్వామిని పట్టుకొని ఆరాధిస్తే మీకు శనిగ్రహ దోషాలు తొలగి మీకు ఈ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి మీకు అన్ని రకంలోనూ విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఇవాళ శనివారం వెంకటేశ్వర స్వామి కూడా చాలా ముఖ్యమైన ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ వెంకటేశ్వర దేవాలయ దర్శనం చేసుకోవడము, గోవిందనామాల పారాయణ చేసుకోవడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. శనివారం రోజు దక్షిణ దిశ వైపు ఏమైనా పనులుంటే వెళ్ళి చేసుకుంటే ద్రవ్యలాభం జరుగుతుంది, మీకు ఆ పనిలో విజయం లభిస్తుంది. అలాగే ఈరోజు శనివారం రోజు ఈ శనివారం రోజు తూర్పు వారసులు అవుతుంది కాబట్టి శనివారం రోజు తూర్పు వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ తూర్పు వైపు తప్పనిసరిగా వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఉత్తరం వైపు వెళ్ళి కొంత దూరం ప్రయాణించి తర్వాత తూర్పు వైపు వెళ్తే అక్కడ మీరు ఏదైతే కార్యం మీద వెళ్తామో ఆ కార్యాల్లో విజయం సాధిస్తారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈరోజు ఆశ్లేష నక్షత్రం ఆశ్లేష ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవితం బుధ మహాదశతో స్టార్ట్ అవుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీరి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇప్పుడు ఈ ఆశ్లేష నక్షత్రం నక్షత్రంలో జన్మించిన వారు మొదటి పాదంలో పుత్రులు జన్మైతే పుత్రికా జన్మైన దోషం లేదు, శుభము.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
రెండవ పాదంలో పుత్రజన్మైన పుత్రికా జన్మైన ధర్మనకును తండ్రికి దోషం కలుగుతుంది, ధన విషయంలో ఇబ్బంది కలుగుతాయి. కాబట్టి మూడో పాదంలో పుత్ర పుత్రజనమైన పుత్రికా జనమైన తల్లికి దోషము. నాలుగో పాదంలో పుత్రజనమైతే పుత్రికా తండ్రికి ఆ శిశువుకు దోషం, ఇద్దరికి తండ్రి శిశువులకు ఇద్దరికి దోషం ఉంటుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో జనమైన వారికి సామాన్య శాంతి, శిశువును ఆజ్యంలో చూడాలి, పంతొమ్మిదితో తండ్రి వాళ్ళు చూడవలసి. రెండు మూడు నాలుగు పాదంలో జన్మైన హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకాలు, నక్షత్ర నవగ్రహ జపాలు, సువర్ణ దానము చేసుకోవాల్సి ఉంటుంది. రా ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, క్రూరుడు, స్త్రీల మీద ఆసక్తి ఎక్కువగా ఉన్నవాడు, రహస్యంగా పనులు చేయవాడు, చక్కగా మాట్లాడే స్వభావం ఉంటుంది, ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా ఉంటుంది, వ్యసనాలకు కూడా ఉంటాయి. స్త్రీ పుట్టిన డాంబికంగా మాట్లాడినది, కలహ ప్రియురాలు, క్రూర స్వభావరాలు ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు మిగతాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.